అన్న ఎట్లా ఉందన్న ఇప్పుడు dairyfarm రంగంలోకి రావాలంటే కొత్త వాళ్ళు ఓకేనా, రావచ్చా?
రావచ్చన్న, ప్రాపర్ వర్కరు, మంచి వర్కరు, మనం కూడా చేయాలా, రికార్డ్ మెయింటైన్ చేస్తారు, వెయిట్ వేసి చూపిస్తారు మనకు, అది మెయిన్ అన్న. ఒకసారి బ్రీడ్ చూసినాం, మీ cbnews కూడా బాగా చూసినాము, మీ యూట్యూబ్ వీడియోలు చూసి కంట్రీ డైరీ ఫామ్కి వచ్చినాం.
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నామండి. ఇక్కడైతే అన్న అయితే గేదెలు కొనుగోలు చేయడానికి వచ్చాడు. ఎన్ని గేదెలు కొనుగోలు చేశాడు వాటి డీటెయిల్స్ అయితే అడుగుదాం. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
అన్న నమస్తే అన్న, నా పేరు రమణ అన్న, నేను కడప జిల్లా కమలాపురం మండలం నుంచి వచ్చినాను.
ఓకే, కడప నుంచి వచ్చారు.
అవునండి,
ఓకే అన్న, ఇప్పుడు బఫెలోస్ అన్న ఏ టైంకి వచ్చారన్న మీరు?
నేను మార్నింగ్ లెవెన్ అయిందన్న వచ్చేదాన్ని
లెవెన్. ఓకే, ఇప్పుడు ఎన్ని బఫెలోస్ సెలెక్ట్ చేసుకున్నారు, ఇంకా ఎన్ని ఇదివరకు ఏమైనా తీసుకున్నారా?
అన్న. ఇది వరకు నేను తొమ్మిది తీసుకెళ్ళాను అన్న ఇక్కడి నుంచి.
ఓకే,
ఇంకా ఇప్పుడు మళ్ళీ ఒక త్రీ సెలెక్ట్ చేసుకున్నాను.
సెలెక్ట్ చేసుకున్నారు.
చూసుకునేసి ఈవినింగ్ వరకు చూసుకునేసి ఈవినింగ్ రేపు ఉదయం కూడా పాలు చెక్ చేసుకొని తీసుకెళ్తాను.
ఓకే, ఇదివరకు తొమ్మిది సెలెక్ట్ తొమ్మిది తీసుకున్నారా?
అవును, తొమ్మిది
ఓకే, అవి ఎట్లా ఉన్నాయన్న ప్రజెంట్?
బాగున్నాయన్న. తొమ్మిది బన్నీ గేదెలే అన్న. మనకు వీళ్ళు నూట పది లీటర్లు గ్యారంటీ ఇచ్చినారు.
ఓకే,
మనకు ఆ వాళ్ళు ఇచ్చిన కెపాసిటీకి one to hundred to one ten పాలు కూడా ఇస్తున్నాయన్న.
ఇస్తున్నాయి. ఓకే, వంద నుంచి నూట పది లీటర్ల మధ్యలో అయితే ఇస్తున్నాయి.
మంచిగా ఉన్నాయి, ఇస్తున్నాయి, మంచిగా ఉన్నాయన్న.
ఓకే, ఇస్తున్నాయి కాబట్టి మళ్ళీ వచ్చి మీరైతే కొనుగోలు చేస్తున్నారు.
మళ్ళీ వచ్చినామన్న.
ఓకే అన్న, ఇంటి దగ్గర ఎన్ని ఎన్ని గేదెలు ఉన్నాయన్న? తొమ్మిది కాకుండా
అన్న థర్టీ ట్వెల్వ్ ఉన్నాయన్న, ఇప్పుడు త్రీ కానీ ఫోర్ కానీ తీసుకెళ్తా అన్న.
ట్వెల్వ్. ఓకే ఓకే, ఎంత ఉన్నదా మన దగ్గర పాల రేట్ ఎంత ఉందన్న?
మన దగ్గర సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ అన్న.
Sixty five. డైరీకా ఇంటికి వస్తారా?
డైరీకి కొన్ని వెళ్తాయన్న, ఇక్కడ టీ స్టాల్కు టీ స్టాల్కి వెళ్తాయి.
టీ స్టాల్కి వస్తాయి. ఓకే, టీ స్టాల్కి వస్తే ఎంత తీసుకుంటారు లీటర్కి? ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇస్తారా?
లేదన్నా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అంటే మేము అక్కడికి వెళ్ళి వేసేది కదన్నా, వాళ్ళు డైరీ దగ్గరికి వచ్చి కలెక్ట్ చేసుకుంటారు కాబట్టి మేము ఆ రిస్క్ ఫేస్ చేయకుండా ఒక టెన్ రూపీస్ తక్కువ అయినా కానీ రిస్క్ ఫేస్ చేయకుండా ఇచ్చామన్న.
సిక్స్ వాళ్ళే వచ్చేసి, అచ్చా అచ్చా, వాళ్ళే వాళ్ళే వచ్చి ఓకే ఓకే, మన ఫామ్ దగ్గరనే ఇచ్చేస్తారనమాట. ఇక వాళ్ళే వచ్చి తీసుకుపోతారు కాబట్టి మనం ఇక అంతే సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ మధ్యలో.
మన ఫామ్ దగ్గరనే ఇచ్చేస్తాం. అవును, ఇచ్చేస్తాం.
ఎన్ని లీటర్లు పాలు అవుతున్నాయి రోజు మీద వచ్చేసి ఇప్పటి వరకు?
మాకు ఇప్పుడు నేను లాస్ట్ ఎయిట్ మంత్స్ అయిందన్న తీసుకెళ్ళి, అప్పుడు ఎయిట్ మంత్స్ ఫోర్ మంత్స్ దాకా hundred to hundred one ten litres పంపించినాము.
Okay,
ఇప్పుడు రీసెంట్గా వచ్చేసి సిక్స్టీ
సిక్స్టీ. ఓకే, సిక్స్టీ వరకు అయితే వస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్.
వస్తున్నాయి
ఎందుకంటే అవి కొన్ని ప్రెగ్నెంట్ ఉంటాయి కాబట్టి.
కొన్ని. అవునన్న, ఫామ్లో బుల్ లేదన్నా ఇప్పటి వరకు సెమెంతో వేయించినాము.
అది బుల్లు బుల్లు ఉందన్న ఫామ్లో? సెమెన్ సెమెన్తోనేనా? సెమెన్తోనే చేపిస్తున్నారు. ఓకే,
ఇంకా బుల్లు కూడా తీసుకోవాలన్న.
తీసుకోవాలి. ఓకే అన్న, ఎట్లా ఉందన్న ఇప్పుడు dairyfarm రంగంలోకి రావాలంటే కొత్త వాళ్ళు ఓకేనా, రావచ్చా?
రావచ్చన్న, ప్రాపర్ వర్కరు, మంచి వర్కరు, మనం కూడా చేయాలా, మనం కూడా కష్టపడితే రావాలన్నా, లేదంటే లాస్ అవుతారన్న ఖచ్చితంగా.
ఓకే ఓకే, మనం కూడా చేసుకునేటట్టయితేనే రావాలా,
మనం కూడా చేసుకున్నట్టుగా రావాలన్న. ఓన్లీ వర్కర్ల మీదనే ఆధారపడితే ఇప్పుడు ఈగలం వర్కర్లు ఫోర్ మంత్స్ ఉంటున్నారు, ఫైవ్ మంత్స్ ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
లేకపోతే
ఇంకా వాళ్ళ స్టే నిలకడగా లేదన్న.
లేదు.
లేదు, మేము ఇప్పుడు ఎయిట్ మంత్స్ అయింది కదా, త్రీ మెంబర్స్ మారినారన్న.
ఓకే, త్రీ మెంబర్స్ మార్చారు, వాళ్ళు వెళ్ళిపోయారనా?
వాళ్ళు వెళ్ళి వెళ్ళిపో టూ మంత్స్ త్రీ మంత్స్ చేస్తున్నారు. మాకు ఫెస్టివల్ అని వెళ్తే ఇంకా రావడం లేదు.
ఓకే,
అలా అంతా వర్కర్లు ఇప్పుడు షార్టేజ్ దండిగా ఉందన్న, వర్కర్ షార్టేజ్ ఉంది.
అచ్చా,
వర్కర్లు ఉంటే బాగా మెయింటైన్ చేసుకోవచ్చు అన్న. మనం దాంట్లో ఇంకా మనం కూడా సొంతంగా చేసుకునేటట్టు ఉంటే బ్రహ్మాండంగా డైరీ ఫీల్డ్లో సక్సెస్ కావచ్చు. మనం చేయలేదు అంటే ఫెయిల్యూర్ అవుతామన్న.
ఓకే అంటే వర్క్
మనం ఖచ్చితంగా చేసుకోవాలి.
ఓకే అన్న, వర్కర్ వెళ్ళిపోయారంటే అంటే చెప్పకుండా వెళ్ళిపోయారా? మీకు ఆల్రెడీ చెప్ చెప్పినారు.
చెప్పినారు అంటే ఫెస్టివల్కి వెళ్తారు, ఆల్టర్నేట్ వాళ్ళు అరేంజ్ చేసినారు.
ఓకే, కథం వెళ్ళిపోయారు, రాలేదు ఇక.
వాళ్ళు రాకుండా ఆల్టర్నేట్ అరేంజ్ చేసిన మంచి ఉన్నాడు అన్న. అలా
ఇప్పుడు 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 ఉన్నారా వర్కర్? ఉన్నారు ఇప్పుడు?
ఉన్నారన్న, ఇద్దరు ఫ్యామిలీ.
ఉన్నాడు. ఓకే, త్రీ అంటే త్రీ త్రీ వర్కర్స్ వెళ్ళిన తర్వాత ఒక ఫ్యామిలీ అయితే ఎంత ఎంత శాలరీ సార్ వాళ్ళకి?
ఒక ఫ్యామిలీ అయితే ట్వంటీ త్రీ థౌజండ్ ఇస్తామన్న ఇద్దరు కలిపి.
ఇద్దరికి కలిపి. ఫ్యామిలీ అంటే ఒక ఒక మనిషే చేస్తాడు.
అవును, ఇప్పుడు వాళ్ళు నైన్ నైన్ తొమ్మిది బర్రెలు మాత్రమే చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి twenty three.
తొమ్మిది బర్రెలు మాత్రం Twenty three thousand. Food గిట్ల అంతా చూసుకుంటారా?
ఫుడ్ కూడా మేమే అన్న, మేమే చూసుకున్నాం.
మీరే చేస్తారు. ఓకే, మీరు అంతా చేసి ట్వంటీ త్రీ థౌసండ్ ఇస్తున్నారు.
ట్వంటీ త్రీ బాగా చేస్తారు మొత్తం.
వీళ్ళైతే బాగానే చేస్తున్నారు. వాళ్ళు పాలు పిండడం మొత్తం మీ వాళ్ళే.
కట్ చే కట్ చేయడం.
మీరు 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 ఏం చదువుకున్నారన్న? ఈ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించింది?
నేను నేను డిగ్రీ చేసిన అన్న. మాకు ఫస్ట్ నుంచి పొలాలు ఉన్నాయన్న.
ఓకే
ఆ పొలం చూసుకుంటా మాకు నాటు గేదెలు ఉన్నాయన్న. ఇంకొకసారి బ్రీడ్ చూసినాం, మీ cb news కూడా బాగా చూసినాము. మీ యూట్యూబ్ వీడియోలు చూసి కంట్రీ డైరీ ఫామ్కి వచ్చినాం.
ఓకే, thank you అన్న.
మదర్ బాయ్ దగ్గరికి కూడా వెళ్ళినాము అన్న, అక్కడికి కూడా వెళ్ళినాము.
ఓకే,
ఇంకా కంపేర్ టు ప్రైసులు ఇవి కొంచెం ఈడ తీసుకెళ్ళినాం.
ఈడ తీసుకెళ్ళారు. ఓకే, ఎంత పడ్డాయన్న లాస్ట్ ఇయర్ తీసుకెళ్ళినప్పుడు?
అవునవును,
మామూలుగా
లాస్ట్ ఇయర్ తీసుకెళ్ళినప్పుడు అవి నైన్ వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ ల్యాక్స్
ట్వెల్వ్ ల్యాక్స్ పడ్డాయి. ఓకే, పాలైతే నూట పది లీటర్లు అన్నారు కానీ వంద నుంచి నూట పది ఇచ్చేసినాయి, మధ్యలో ఇచ్చేసినాయి.
వచ్చేసి.
ఇప్పుడైతే కొంచెం గాబ ప్రెగ్నెంట్ ఉన్నాయి కాబట్టి కొంచెం తగ్గినాయి.
అవునవును,
ఓకే, అంత అయితే మంచిగానే ఉంది.
అంతా మంచిగానే.
ఇప్పుడు ఇప్పుడు సెలెక్ట్ చేసి ఏదైనా సెలెక్ట్ చేసి ఇక్కడ ఉన్నాయా?
ఇది ఇది థర్డ్ది, ఆ లాస్ట్లో ఒకటి ఉందన్న.
ఓకే, ఈ థర్డ్దా? ఓకే, ఇది సెలెక్ట్ ఆ లాస్ట్లో ఒకటి ఉంది. ఓకే, ఇదైతే ఇక్కడ చూసుకోవచ్చు అన్నీ కూడా మనకి. అన్న ఇప్పుడు జాఫరాబాద్ వెళ్తున్నారా బన్నీ? ఇవి జాఫరాబాద్ వెళ్తున్నారు.
జాఫరాబాద్ అన్న, జాఫరాబాద్ అన్నీ బండి తీసుకెళ్ళినాము.
ఫస్ట్ అయితే బన్నీ తీసుకెళ్లారు, బన్నీ తీసుకెళ్లారు జాఫరాబాద్.
అంటే ఇప్పుడు కొన్ని మాకు డైరీకి బండి తీసుకెళ్ళినప్పుడు కొంత డైరీకి ఫ్యాట్కు ఇబ్బంది అవుతుంది, టీ స్టాల్ కందుకు బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆహా,
జాఫరాబాద్ అయితే కొంచెం ఫ్యాట్ పర్సెంటేజ్ ఉందంటే ట్రై చేద్దామని ఉన్నాను. హెవీ మిల్కర్స్
ఓకే, బన్నీలో కూడా ఫ్యాట్ పర్సెంట్ వస్తుంది అన్నారు, ఎంత వస్తుందన్న?
మాకు ఇప్పుడు మ్యాక్సిమం ఫస్ట్లో అయితే six six point five six వచ్చేదన్న. ఇప్పుడు లీటర్స్ చాలా తగ్గినాయి. ఇప్పుడు ఎయిట్ మంత్స్ కాబట్టి ఇప్పుడు seven point five eight.
Okay, అది పోస్తే మనకు తక్కువ వస్తుంది రేటు డైరీలో.
డైరీకి వేసుకుంటే తక్కువ వస్తుంది అన్న.
అంటే ఇప్పుడు జాఫరాబాద్లో కొంచెం ఎక్కువ ఉంటుందని జాఫరాబాద్ తీసుకెళ్తున్నారు.
మన జాఫరాబాద్ ఇంకా ఇంతవరకు మాకు తెలియదు కానీ జాఫరాబాద్ ఫ్యాట్ పర్సెంటేజ్ అని ఇంకా మనం న్యూస్ ఛానల్ కానీ వినడం వినడం జాఫరాబాద్ తీసుకోవాలి.
అచ్చా అచ్చా, ఓకే ఓకే, అదే అదే, ఓకే, జాఫరాబాద్ అయితే తీసుకెళ్తున్నా.
మేము ఇంకా డిసైడ్ పాలు చూసి పాలు చూసిన తర్వాత సిక్స్ లీటర్స్గా సిక్స్ సిక్స్
ఇంకా డిస్ పాలు చూసిందో ఎన్ని పాలైనా ఎన్ని పాలు అని చెప్పారు? ఆరు ఆరు పన్నెండు పన్నెండు లీటర్ పాలు అని చెప్పారు. మీరు సాయంత్రం పాలు చూసుకున్న తర్వాత రేపు రేటు మాట్లాడతారు.
పాలు పాలు చూసుకున్న తర్వాత రేట్ మాట్లాడతాం అన్న.
రేపు కూడా చూసుకున్న తర్వాత.
అవునన్న,
ఓకే, ఇక్కడ ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పారా? ప్రమా లాస్ట్ వచ్చిర్రు కదా.
బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆల్రెడీ మేము త్రీ టైమ్స్ వచ్చిన్నాం కాబట్టి ఆ ఫెసిలిటీస్ బ్రహ్మాండంగా ఉన్నాయి.
అవునవునవునవును, ఉన్న ఉన్న
వర్కర్లు వీళ్ళు ట్రీట్ చేయడం కూడా బాగా ట్రీట్ చేస్తారు అన్న.
ఓకే, మంచిగానే చూసుకుంటారు, అంత మంచిగా ఉంది కాబట్టి. ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుందండి? ట్రాన్స్పోర్ట్ మా
ట్రాన్స్పోర్ట్ మాకు ఓన్ వెహికల్ ఉందన్న. ఆడ మేము డైరీకి ట్రాన్స్పోర్ట్ ఉన్నాం. మాకు ఆ డైరీ నుంచి మా dairyfarm నుంచి అదే మేము డైరీ ఫామ్కు పాలు పంపిస్తాం అనమాట.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
కాబట్టి క్యాన్లు
ఇహ, ఇప్పుడు ఇక్కడ నుంచి మన hyderabad నుంచి కడపకి ట్రాన్స్పోర్ట్ వీళ్ళే మాట్లాడతారా, మీరు మాట్లాడుకోరా?
లేదు, మేము మా ఓన్ వెహికల్ తెచ్చుకున్నాం తెచ్చుకున్నాం అశోక్ లైలాండ్ బయట ఉంది, అది తెచ్చుకున్నాం అన్న.
మీరే ఓన్ వెహికల్ తెచ్చుకున్నారా? ఓకే, అచ్చా అచ్చా ఓకే ఓకే. ఆహా, ఓకే, లోడ్ కూడా తెచ్చుకున్నాడు అని చెప్తున్నారు అన్న. అయితే అక్కడి నుంచి కడప నుంచి వేసుకొని వచ్చారు ఇక.
కడప నుంచి తీసుకొని వచ్చినాం అన్న.
ఓకే,
అర్లీ మార్నింగ్ త్రీ త్రీకి స్టార్ట్ అయ్యింటే ఇక్కడికి వచ్చేసరికి ten thirty ten forty five అయింది.
ఓకే. ఇప్పుడు ఇక దాంట్లో ఒక నాలుగు గేదెలు కానీ మూడు గేదెలు ఎన్ని తీసుకుపోతే అన్నీ తీసుకు మూడు కానీ నాలుగు
మూడు కానీ మా సెలెక్టింగ్ అమౌంట్ని బట్టి తీసుకెళ్దాం అన్న.
తీసుకెళ్తాం.
మూడు కానీ
ఓకే, ఓవరాల్గా మన కంట్రీ సైడ్ ఫార్మ్స్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారన్న మీకు?
అంతా ఇక్కడ క్లీన్ కానీ మన ఇక్కడ dairyfarm క్లీన్ అన్నిటినా జెన్యున్గా ఉంది. ఒక వెయిటింగ్ వెయిట్ వేస్తారు, ఇక్కడ రికార్డ్ మెయింటైన్ చేస్తారు, వెయిట్ వేసి చూపిస్తారు మనకు, అది మెయిన్ అన్న.
ఓకే, పాలు అనేది మనం కొలిసి చూపిస్తారు
కొలిచి కాకుండా వెయిట్ వేసి చూపిస్తారు, వెయింగ్ వేసి చూపిస్తారు.
వెయింగ్ మిషన్ మీద. అదే అదే, అచ్చచ్చా, ఓకే. బరువు మన కేజీల లెక్క
మనకు ఇప్పుడు మనకు లీటర్లు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క లీటర్ ఉంటాయి అన్న. అది నురుగు ఉంటుంది, నురుగు ఉంటాయి.
డిఫరెంట్ ఉంటుంది, నూరుగుంటుంది. అవును అవును అవును.
నురుగుతో ఇప్పుడు సిక్స్ లీటర్స్ అనేటి ఎయిట్ కూడా అవుతాయి అన్న నురుగుతో అయితే.
ఓకే ఓకే, అవును.
అదే వేయింగ్ అయితే మనకు కన్ఫర్మ్ ఖచ్చితంగా వస్తుంది కదా
ఓకే, వెయింగ్ మిషన్ మీద ఇప్పుడు కొలిచి మీరు రెండు పూటలు చెక్ చేసుకున్నా అదే చూపిస్తారు, ఎంత వస్తే అంత.
రికార్డ్. అదే కాకుండా వీళ్ళ వీళ్ళ మెయింటెనెన్స్ ఏంటంటే నా గత సెవెన్ డేస్ నుంచి వీళ్ళ దగ్గరకు వచ్చిన నుంచి రికార్డు ఉంటుంది అన్న. ఆ డేస్ నుంచి కూడా మనకు చూపిస్తారు.
ఓకే, చూపిస్తారు.
వీళ్ళు ఏ త్రీ ఇక్కడ నెంబర్స్ వేసినారు కదన్నా, A one A two A three, A త్రీలో ఈ బర్రె ఈ ఈ బర్రె అంతా రికార్డు ఉంటుంది అన్న వాళ్ళ దగ్గర.
అవునవును అవును. ఓకే,
ఆ రికార్డులో ఇదో ఈ డేటు మార్నింగ్ ఎన్ని ఇచ్చింది, ఈవినింగ్ ఎన్ని ఇచ్చింది, అంతా రికార్డు వాళ్ళకు డైరీ ఫామ్లో ఇలా డైరీ ఫామ్లో దిగినా నుంచి మొత్తం రికార్డు ఉంటుంది అన్న. మనం ఒకవేళ మనం సెలెక్ట్ చేసిన తర్వాత అయినా కానీ మనం సెలెక్ట్ చేసుకున్నాక మనకు ఆ రికార్డు కూడా చూపిస్తారు.
ఓకే, చూపిస్తారు. ఓకే
ఈరోజు మనం చూసుకునేతో పాటు ప్రీవియస్ డేస్ కూడా చూపిస్తారు అన్న.
ఓకే ఓకే, అంత నమ్మకంతో చేస్తున్నారు కాబట్టి మీరు కూడా అంత దూరం నుంచి నమ్మి ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తున్నారు.
అంత నమ్మకంతో చేస్తున్నారు కాబట్టి మనకు
ఫామ్ అంటే నెలకి ఎంత ఆదాయం వస్తుందన్న మీకు ఇంటికాడ తొమ్మిది గేదెల పేరు మీద?
అన్న తొమ్మిది గేదెల పైన ఇప్పుడు మా స్టార్టింగ్ కాబట్టి వర్కర్స్ పోయి ఫార్టీ,
ఫార్టీ థౌజండ్ మిగులుతుంది. ఓకే, మీరు మీరు ఇంకేమైనా జాబ్ చేస్తారా?
వర్కర్స్ మెయింటెనెన్స్ దానా ఇవన్నీ పోయి ఫార్టీ.
ఇదేనా ఇక
ఇది వ్యవసాయం అన్న,
వ్యవసాయం చేసుకుంటారు. ఓకే, వ్యవసాయం చేసుకుంటే ఇక పాడి పరిశ్రమ మీద మంచిగానే.
పాడి పరిశ్రమ వర్కర్ పెట్టి పాడి పరిశ్రమ చూసుకుంటాము, వ్యవసాయం మేము చూసుకుంటాము. మేము వరి చినకావే
ఓకే, లాస్ట్ ఇయర్ ఏమన్నా స్టార్ట్ చేసింది ఇంకా ఇదివరకు కూడా last
లాస్ట్ ఇయర్ అన్న. Last year first load nine తొమ్మిది గేదెలు వచ్చినాయి అన్న. తొమ్మిది గేదెలు లోడ్ లోడ్ అలానే తీసుకెళ్ళినాయి.
తీసుకెళ్ళారు, లోడ్ లోడ్. ఓకే, తీసుకెళ్ళి ఇప్పటికైతే ప్రజెంట్ మంచిగానే రన్ అవుతుంది.
ప్రజెంట్ మంచిగా ఉంది, మంచిగా ఉంది, సక్సెస్లో ఉన్నామని మళ్ళీ వచ్చినాం అన్న.
మళ్ళీ వచ్చారు.
ఇంకా కొంచెం ఇంప్లిమెంటేషన్ చేయాలి.
కాకపోతే మెయిన్ మనకి అవునవునవును, కాకపోతే మెయిన్ మనకి ఈ వర్కర్స్ వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
వర్కర్ అన్న మెయిన్ వర్కర్ అన్న, మెయిన్ వర్కరు వర్కరు మనకు గ్రాస్ అన్న, మనకు గ్రాసు
ఓకే అన్నా, ఏమిస్తారన్న దానా విషయానికి వస్తే?
అన్న. మేము పత్తి చేక మా సైడు వలబదానానే వస్తుంది అన్న, బెంగళూరు నుంచి వస్తుంది మాకు.
ఓకే, మినరల్ మిక్చరా? మినరల్ మిక్చరా?
అవునవును, మినరల్ మిక్చర్ వస్తుంది. దానికి తోడు పత్తి చెక్క మేము దాని ఇంకా దానికి తోడు నీళ్లు తాపేటప్పుడు ఒకటి నీళ్ళు తాపమన్నా తౌడు వేసి, అంటే తౌడు వేసి తాపుతాం.
పత్తి చెక్క తౌడు వేసి తాపుతారు. ఓకే, ఇట్లా వేస్తే మనకి మంచిగానే పాలైతే ఇస్తున్నాయి.
మంచిగా పాలు ఇస్తాయన్న.
ఓకే, ఆరు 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 ఐదు ఐదు ఇచ్చేవి ఉన్నాయా ఇప్పుడు మన దగ్గర?
మన దగ్గర ఉన్నాయన్న, ఆరు ఆరు ఇచ్చేటి ఉన్నాయి, ఐదు ఐదు ఇచ్చేటి ఉన్నాయి, నాలుగు బర్రెలు మంచిగా ఇస్తాయి, ఆరు ఏడు ఇచ్చేటి ఉన్నాయి.
ఐదు ఐదు మంచిగానే ఏడు ఇస్తున్నాయి. ఓకే, ఓకే అన్న, thank you అన్న, thank you very much. మీ ఇంకా మీ డైరీ చాలా సక్సెస్ కావాలని మేము కూడా కోరుకుంటున్నాను.
Welcome అన్న.
Thank you అన్న, thank you.